Praise lord, హల్లెలూయా. దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రములు. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో devuni pranalika అనే కార్యక్రమంలో ఏకీభవించుచున్న మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. అందరూ బాగున్నారా? ఈ వాక్య భాగాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి రాజుల మొదటి గ్రంథము పదమూడవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుకుందాం. రాజుల మొదటి గ్రంథము పదమూడవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుకుందాం. దైవజనుడు రాజుతో ఇట్లనెను, నీ ఇంటిలో సగము నీవు నాకిచ్చినను నీతో కూడా నేను లోపలికి రాను. ఈ స్థలమందు నేను అన్నపానములు పుచ్చుకొనను. అన్నపానములు పుచ్చుకొన అన్నపానములు పుచ్చుకొనవద్దనియు నీవు వచ్చిన మార్గమున తిరిగి పోవద్దనియు యెహోవా చేత నాకు సెలవాయనని రాజుతో అనెను. క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలారి, వాక్య భాగంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఇశ్రాయేలీల దినాల్లో యెరోబాము రాజుగా ఉంచబడినప్పుడు, అతని పాపము బహు విస్తారంగా ఉంచబడినప్పుడు మరి దేవుని ఉగ్రత అతని కుటుంబం మీదకి వచ్చి ఇది ఒక దైవజనుణ్ణి పంపిస్తూ ఉన్నాడు. ఈరోజు మన అంశం జ్ఞాపకం చేసుకుంటే దేవుని మాట వినటం. దేవుని మాట వినకపోతే ఏం జరుగుతుంది, దేవుని మాట వింటే ఏం జరుగుతుందని ఈ వాక్య భాగంలో మనకు తెలియజేస్తూ ఉన్నాడు. యెరోబాము దే మరి చేసిన పాపాన్ని బట్టి అతన్ని దేవుడు మరి ఒక ప్రవక్త ద్వారా హెచ్చరించటానికి పంపిస్తే ఆ యెరోబాము రాజు అంటాడు, అయ్యా నువ్వు నా ఇంటికి వచ్చి భోజనం చెయ్యి అంటే దైవజనుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు తొమ్మిదో వచనంలో, నేను నీ ఇంటికి రాను, నీవిచ్చే అన్నపానములు తీసుకోను, నీ రాజ్యంలో నాకు సగం ఇచ్చినా కానీ నాకు అవసరం లేదు. ఎందుకంటే దేవుడు నీ ఇంట అన్నపానములు పుచ్చుకోవద్దని, వెళ్ళిన మార్గమునే నువ్వు రావద్దని ఆయన నాకు సెలవిచ్చి ఉన్నాడు. యెహోవా మాట నేను తృణీకరించలేనని ఆ దైవజనుడు చెప్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా గమనించండి, అలా దేవుని మాట వింటూ ముందుకు సాగినటువంటి ఆ ప్రవక్త కొంత దూరం వెళ్ళిన తర్వాత బేతేలులో ఒక ముసలివాడు మరి ఆ ప్రవక్తను కనుగొని, అయ్యా నా ఇంట భోజనం చేయమని బ్రతిమలాడగా అతను దేవుని మాటను నిర్లక్ష్యం చేసి ఆ ముసలివాని ఇంటి వద్దకు వెళ్ళి భోజనం చేసి ఆయన వచ్చిన మార్గంనే తిరిగి వచ్చుచూ ఉండగా మరి సింహము అతన్ని చీల్చివేసినట్లుగా చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని పిల్లలారా గమనించండి, చాలాసార్లు దేవుడు మనల్ని హెచ్చరిక చేస్తూ ఉంటాడు. వాక్యం ద్వారానో, ప్రవక్తల ద్వారానో, దైవజనుల ద్వారానో మన అతిక్రమ క్రియలను బట్టి మరి మనం పాపమును విడిచిపెట్టి దేవుని తట్టు తిరగాలని ఆయన వాక్యం ద్వారా హెచ్చరిక చేస్తూ ఉన్నప్పుడు బుద్ధిహీనులుగా ఉంచబడి దేవుని మాటను నిర్లక్ష్యం చేసి శాపాన్ని మనము కొని తెచ్చుకుంటాం. చూడండి, మనకు ఒక వ్యక్తి కనబడుచు ఉన్నాడు, మోషే గారు. ప్రవక్త అయినటువంటి మోషే, ఆయనతో కూడా దేవుడు చెప్తూ ఉన్నాడు. అరణ్యంలో ఇశ్రాయేలీలు నడిపిస్తూ ఉన్నప్పుడు వారు నీళ్లు లేక సణుగుకుంటూ గొణుక్కుంటూ ఉంటే దేవుడు అంటూ ఉన్నాడు, మోషే నువ్వు వెళ్ళి బండతో మాట్లాడు, మరి అక్కడ వారి కోసం నేను నీటిని ఏర్పాటు చేశానంటే, మరి మోషే దేవుడు చెప్పిన మాటను గ్రహించలేక ఆ బండను కర్రతో రెండుసార్లు కొట్టినప్పుడు మరి ఆ బండ నుండి నీళ్లు వస్తూ ఉన్నాయి. ఆలోచన చేయండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మాట ఏముందలే, చిన్నదేగా చేయిపోతే ఏమైందిలే అని అనేక సార్లు నిర్లక్ష్యం చేస్తాం. కానీ అక్కడ మోషేను బట్టి దేవుడు ఒక మాట అంటూ ఉన్నాడు, నా మాటను వినకుండా నువ్వు మరి కర్రతో రెండుసార్లు ఆ బండను కొట్టి ఉన్నావు, నా మహిమను నా పరిశుద్ధతను అవమానపరిచావు కాబట్టి మరి కనాను దేశం నువ్వు చూడనే చూడవని మరి మోషేను దేవుడు ఆజ్ఞాపించినట్లుగా చూస్తున్నాం. ఈ వాక్య భాగం వినుచున్న ప్రియ సహోదరుడా సహోదరుడి, చిన్న పాపమేనని మనం తలంచుకొని విడిచిపెడతాం. కానీ దేవుని దృష్టిలో చిన్నదైనా పెద్దదైనా దానికి ఖచ్చితంగా శిక్ష అనుభవించాలి. అయోగ్యమైన మనసుతో శరీర రక్తాలు పుచ్చుకుంటే శాపగ్రస్తులమని దేవుని వాక్యం హెచ్చరిక చేస్తూ ఉంది. అయినను దేవుని మాట నిర్లక్ష్యం చేస్తూ యోగ్యమైన స్థితిని కలిగి ఉండలేక పాపములో తిరుగులాడుతూనే శరీర రక్తాలు పుచ్చుకుంటూ ఉన్నాం. అందుకే ఈ వాక్య భాగంలో ఆయన మాట్లాడుతున్నాడు, దేవుని మాట వింటే ఆశీర్వదించబడతారు అని. మరి దేవుని మాట విన్న ప్రజలు ప్రజలందరూ కనాను దేశంలో ప్రవేశించారు. పాలు తేనెలు ప్రవహించే ఆ పట్టణంలో వారు తృప్తికరంగా జీవించినట్లుగా చూస్తూ ఉన్నాం. దేవుని మాటను వినక నిర్లక్ష్యం చేసిన ప్రజలు మరి అరణ్యములో రాలిపోయినట్లుగా చూస్తూ ఉన్నాం. ఈ వాక్య భాగం వినుచున్న ప్రియ సహోదరుడా సహోదరుడా, దైవజనుడైనా ప్రవక్తలైనా విశ్వాసి అయినా ఎవరైనా సరే దేవుని మాట వింటే ఆశీర్వదించబడతారు. దేవుని మాట వినకపోతే లోకంలో నశించిపోతూ ఉన్నారు. కాబట్టి వినుచు ఉన్న నీవు ఆయన మాటలు గ్రహించండి, వినండి, ఆశీర్వాదాలు పొందుకోండి. నీ బిడ్డల జీవితంలో, నీ కుటుంబంలో ఆశీర్వాదం కొదువుగా ఉంటే, సమృద్ధత లేకుండా మరి అవసరతల్లో నువ్వు ఉంచబడినట్లయితే దేవుని మాట విను, వాక్యాన్ని గ్రహించు, ఆయన చెప్పింది చెయ్యి. ఆయన అడిగిన వాటిని ఇచ్చే దేవుడు కాబట్టి ఆయన మాటకు లోబడు, ఆశీర్వాదాలు పొందుకో. నీ కుటుంబము సమాధానకరంగా ఉంచబడుతూ ఉంది. అలా ఉంచబడాలని ఆశిస్తూ ఉన్నావా? అయితే devuni pranalika అనే కార్యక్రమమును ప్రతిరోజు వీక్షించు, మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.
మహాగణుడా, సర్వోన్నతుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రవ్వా. అయ్యా, ఈ వాక్య భాగంలో నా తండ్రి నువ్వు సెలవిచ్చిన రీతిగా నా ప్రవ్వా, నీ మాట విన్నప్పుడు నా తండ్రి ఆ మాట మమ్మల్ని బ్రతికిస్తూ ఉంది, ఆశీర్వదిస్తూ ఉన్నది, మా కుటుంబాల్లో సమాధానం దయచేస్తూ ఉన్నది నా ప్రవ్వా. నీ మాట విననొల్లనప్పుడు నా తండ్రి ఇదిగో నా ప్రవ్వా తన ప్రాణమును పోగొట్టుకున్నటువంటి దైవజనుని చూస్తూ ఉన్నాము. కనాను దేశంలో ప్రవేశించే అర్హతను పోగొట్టుకున్న మోషే గారిని చూస్తూ ఉన్నాము. నీ యొక్క బలాన్ని, ఆత్మ బలాన్ని, శక్తిని పోగొట్టుకున్న సంసోను మేము చూస్తూ ఉన్నాము నా ప్రవ్వా. ఇట్టి వాటన్నిటి నుండి బిడ్డలకు విడుదలను దయచేసి నీ ఆత్మతో నింపి బలపరచు, ఆశీర్వాదాలను దయచేయమని నాయన. బిడ్డలు ఏది అడుగుచున్నారో అట్టి వాటిని సమృద్ధిగా దయచేసి ప్రతి కుటుంబంలో మరి గర్భఫలం విషయంలో, స్వస్థతల విషయంలో నా తండ్రి నాయన, ఇంకనూ చదువుకుంటున్న బిడ్డల ఎగ్జామ్స్ విషయంలో కూడా ప్రతి విషయంలో నీ కృప, నీ ఆశీర్వాదాలు కుమ్మరించమని, ఈ devuni pranalika అనే కార్యక్రమం ప్రతి కుటుంబానికి ఆశీర్వాదకరంగా మార్చమని నా ప్రవ్వ సహాయం చేయమని మా ప్రభుని ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం, కృపా కాపుదల నిత్యము మీ అందరికీ తోడయుండును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలండి.